నమస్తే అండి. మీరు శత్రువుల బారిన పడి మానసికంగా కృంగిపోతున్నారా? దేహబలంతో వాళ్లను ఓడించలేకపోతున్నారా? అయితే క్షుద్ర మంత్రాలతో వాళ్లను బంధించి వాళ్ళు శాశ్వతంగా కృంగిపోయేలా, కృషించిపోయేలా చేయవచ్చు. ఈ యొక్క నిమ్మకాయపై నాలుగు మేకులను నను నలుమూలలుగా అష్టదిగ్బంధనం చేసి వాళ్ళ యొక్క బొమ్మను గీసి దానిపై మనం ఇక్కడ సూదులను పొడుస్తూ ఉంటే వాళ్ళ గుండెల్లో కత్తులను దించినట్టే. వాళ్ళు మానసికంగా కృంగి కృషించి ఆరోగ్యపరంగా మంచాన పడిపోయి శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచిపోతారు. దీనికి భేతాళ శత్రునాశన మంత్రం మూడు రకాలుగా ఉంటాయి. అవి ఉపయోగించి క్షుద్ర మంత్రాలతో వాళ్లను కృంగదీయవచ్చు. ఓం నమో కాళికాంబాదేవి అయి నమః. ఓం హ్రీం క్లీం కపాలి కుండలి శత్రు సంహార సర్పలింగాత్మక సర్వనాశనై కాలభైరవి స్ఫురద్విషాం ప్రాణ ప్రాణ వినాశనై మహంకాళియై శత్రు వినాశన సుదర్శన చక్రోష్య స్ఫుర సహస్ర భాస్కర కోటి తుల్యం జ్వలంత భీషణ మృత్యుంజయ నమామ్యహం. ఈ మంత్రానికి తోడు మరో రెండు రహస్యమైన మంత్రాలుంటాయి. వారిని వాటిని ఉపయోగించి మనం ఎవరైతే మన శత్రువులు ఉంటారో వాళ్లను చాలా సులువుగా కృంగదీయవచ్చు. ఏవైనా సందేహాలుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. గురువు గారు మీ సందేహాలను చాకచక్యంగా చాలా తేలికగా వివరిస్తారు.